Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులైతే ఇప్పుడు సేల్ పర్పస్ అయితే ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కుందుర్పి మండలం బేస్తరపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపులతో ఉందట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 90,000 ఫ్రెండ్స్, మరి 90,000గా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి వీడియో స్క్రీన్ పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకొన్ని వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతుకి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.